సపనా ఉల్లిగడ్డలు పోయినమాట.
కోస కోస.
మీ అమ్మ రమ్మని, మేము ఉల్లిగడ్డలు పోయాలి కొంచెం పచ్చిమిరపకాయలు. మీ అమ్మ అంటే తెలిసిందే. చెప్పు మెట్టలు మెట్ట. ఏం టైం 3 అవుతుంది, 3 అయింది. మేము ఆయన ఇవన్నీ నేను పిండి మీ ఇంటికాడికి అయితే పిండి తెచ్చిన శనగపిండి ఆ దుల్లాయి బంగిట్లో ఇప్పుడే ఇది ఉల్లిగడ్డలు వస్తుంది అవ్వ. ఇదయ్యా మాట్లాడు అమ్మితో, సుభాష్ ఇది మాట్లాడు. హలో
తుడుచుకోండి తుడుచుకోండి. హలో, రామ్మా, మీ అమ్మ నువ్వు రారి.
ఏ వచ్చా సాయం
మీ తాత ఉల్లిగడ్డలు కొత్తాను వచ్చి సాయం చేస్తాను అనుకుంటే
పనుకొని ఎప్పుడు అనుకుంటారు అబ్బా. నేను ఏమి దెబ్బలు రోగాలు నాయన ఈ చల్ల కేరళ కన్నా పోతాం లేకపోతే.
ఎప్పుడు పండుకొని ఉండి అంటున్నాడు. ఇదా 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 పట్టుకో.
హలో అంటే పిలిచేనే రావాలి కదా ఉల్లిగడ్డ.
మీ అమ్మ ఇదే
నువ్వు పిలిచి మేము వచ్చాము, పలానా పలానా తెచ్చాము, వచ్చాం, ఇప్పుడే వచ్చాము అందరం.
వస్తుంది.
చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా ఫ్రెండ్స్?
కత్తి నాకు కత్తి.
నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరు కానీ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుని అయితే కోరుకుంటున్నా. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోలంతా కామెంట్ అయితే చేయండి. ఈ రోజు అయితే మా నాన్న బుగ్గాలు అయితే చేస్తున్నాడు, ఎర్రగడ్డలు అయితే కట్ చేస్తానా.
ఈ గడ్డలు మంచి చూడు.
టైం అయితే ఎంత అయిందమ్మా?
టైం 3.
3:30 అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా మా అక్క కూతురు అయితే వస్తుంది అనమాట. ఫోన్ చేసినా మేమైతే.
మూడు
ఫోన్ చేసినావా?
మూడే మూడైతుంది.
చిన్న మాట్లాడింది తీసుకపో.
సెలవు పెద్దది తెచ్చారమ్మా, పిండి కదా పెద్దది తీసుకొస్తా.
తీసుకురాపో.
నీళ్ళు ఎక్కడ ఉన్నాయి పెద్ద వచ్చేప్పుడు నీళ్ళ బిందె
చిన్నది ఎత్తుకరా, చిన్న బిందెలమ్మా దాని
చిన్నది చాలు ఉందిలే, అన్నెందుకులే
అదే కదా మంట ఎండలకు తింటే.
తింటాలే బోర్లో నంచుకొని తలా ఎన్ని అవుతాయి నీకు? ఎంతమంది చూడు, మా ఇంట్లో 6 మంది,
అయితే పెద్దది వేయాల
మీరు ఒక ముగ్గురు, వాళ్ళు ఒక ఇద్దరు, 6, 7, 8, 9, 10, 11 మంది. ఎన్ని అవుతాయి? మంచిగా ఎన్ని అవుతాయి?
అంతేలే.
దండిగా రావులే. మీ అమ్మాయి ఇంత ఏమవుతాయి నీకు?
ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు అయితే వస్తానా.
ఇస్తారు.
నందు హాయ్ చెప్పు, మన ఫ్రెండ్స్కి హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్.
బాగున్నారా అని అడుగు.
అదే ఏంది
బాగున్నా. శబ్దం చేయగాక, వీడియోలో శబ్దాలు వస్తాయి.
ఆడుకోపోరి మీరు, బయట ఆడుకోపోరి.
బయటికి పడినారా మీరు?
మీరు ఉంటే మాకు దిక్కు తెలియదు.
హాయ్ చెప్పు, కామెడీ ఏమన్నా చెప్పు, నవ్వుతారు మన ఫ్రెండ్స్.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
గంధం పోయాలా?
ఊరికే పిండి, అరే అరే పిండి ఎంత అట్లా ఎందుకు ఉంచుకుంటున్నావు?
ఎవరైనా శనగపిండి రుద్దుకుంటారా?
అట్లా
తింటే మంచిదే కదా. ఈరోజు చెప్పిందా?
చెప్పలేదు ఫ్రెండ్స్, చెప్పలేదు ఫ్రెండ్స్.
దాంట్లో పోయినా దాంట్లో పోయినా
పోయి అన్ని గుమ్మరి కాదు
పిండి పోతామా?
అట్లే చెప్తా.
దాంట్లో
ఇదో సెలవు, పెద్ద సెలవు.
విరాటుగా
ఎర్రగడ్డలు దాంట్లో వేనా?
అన్ని మళ్ళీ తీసుకుపోతాను. మళ్ళీ పడుతుంది దీంట్లో పట్టి దాంట్లో పడుతుంది.
చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు అయితే సన్నగా తరిగిన కదా, ఈ చెరవలు అయితే వేస్తాను నేను. 5 అరగన్నా
సరిపోయా సరిపోయి అర్జెంటుగా పోయి
సన్నగా అయితే పచ్చిమిరకాయలు అయితే తరుగుతానా బుగ్గాళ్ళకి.
పచ్చిమిరకాయలు గుండ్ర
కొద్దిగా వేస్తారా ఉప్పు కారం?
ఒంటి కారం వేసింది.
కొద్దిగా వేద్దాంలే.
ఒంటి కారం కూడా చేసింది బాగా.
అంటే మనకెళ్ళి చప్పగా తినర్లే, కారం ఉండాలి,
మన రాయలసీమలో
బాగానే వేసిన.
స్ట్రాంగ్ ఉండాలి.
కారం అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. మా కడపలో మటుకు కారం అయితే ఎక్కువనే తింటారు, మేమైతే తక్కువనే తింటాం ఫ్రెండ్స్.
చప్పగా చప్పగా తినరు.
మా ఆయన అరుస్తా అంటాడు కారం తక్కువ తినండి అని.
ఎవరు ఒరే ఏం కొట్టకరా
చూడు ఇది సరిపోతాయా? ముందు ఈ కారం ఉన్నాయో లేదు చూద్దాం ముందు.
చూడు నాగమ్మ,
మందు మంట చూడాలి.
చప్పగా ఉన్నాయి,
తప్పకుండా వచ్చి
వెయ్యి నూనె వెయ్యి.
లైట్గా ఉంది కారం అంతే.
కారం ఆయమ్మ సబ్స్క్రైబ్ చేయండి మా బిడ్డ ఛానాలు.
మా సబ్స్క్రైబ్ చేయండి మా బిడ్డ ఛానల్ కన్నా. చూడండి ఫ్రెండ్స్, మా నందు ఏంది రవి చెప్పు,
నరుడో కట్స్
పిండి పూసుకున్నవే.
ఫ్రెండ్స్, నరుడో కట్స్ అనమాట. చాలా వెరైటీస్ ఉంటాయి.
చూడండి ఫ్రెండ్స్, మా వీడియో
ఇవన్నీ కలిసి 10 రూపాయలే.
కాదు ఫ్రెండ్స్, మా వీడియో చూస్తున్నట్టయితే మా నందుకైతే కడపలోనే ఎక్కడైనా సంబంధాలు చూడండి ఫ్రెండ్స్.
అక్కడ ఫ్రెండ్స్ 20 ఫ్రెండ్స్.
మాకైతే దగ్గర ఉంటుంది నందు వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి.
ఆ జల్లెడ కాటు నన్ను
చెప్పు చూడరా?
ఇక్కడ ఉంటేనే నువ్వు ఇడికి
ఆ జల్లెడ జల్లెడ జల్లెడ
చూడండి చూడండి ఫ్రెండ్స్ అంట.
ఇక్కడ ఉంటే
చూడండి ఫ్రెండ్స్, శనగపిండి అయితే జల్లెడైతే పడతానా నేను బుగ్గాలు చేసుకోనికి.
ఏం కావాలి? ఏం కావాలి?
ఇది బయట వాడేసి రాపో, అది తీసేయి తుడుస్తా.
ఏమి ఉండే ఎంత డబ్బు కావాలన్నా? ఎంత డబ్బు కావాలన్నా?
మళ్ళీ ఎత్తేద్దాంలే పిండి కలిపేసి.
మళ్ళీ ఎత్తి
ఒక్కొక్కటి పెట్ట 2 పాలు.
నీళ్ళు వినుకోకొద్దే
చూడండి ఫ్రెండ్స్, బుగ్గాలకైతే పిండి అయితే కలుపుతానా. ఈ ఎర్రగడ్డలు పిండి అయితే దీంట్లోనే కలిపేస్తా. చూడండి ఫ్రెండ్స్, ఎర్రగడ్డలలో అయితే లైట్ ఒక స్పూన్ అయితే ఉప్పు వేసుకుంటున్నా. మొత్తం కలిపేస్తా, వంట సోడగానే వేస్తా.
సోడా పొడి బెయ్యి, అంతా బెయ్యి బెయ్యి ఎక్కువ పడాలా?
చూడనా
బెయ్యి బెయ్యి పొంగల్
సరిపోతారులే, పొంగుతారులే నేనా.
పొంగుతుంది పొంగుతుంది.
చూడండి ఫ్రెండ్స్, వంట సోడా ఉప్పు వేసిన కదా, మంచిగా అయితే కలిపేసుకున్నాము.
కలుపు కలుపు.
ఈ ఎర్రగడ్డల నీళ్ళు ఉంటాయి కదా, మంచిగా ఊరుతాయి.
కారపొడి కలిపి తెచ్చి
ముందే ఇది కలుపుకోవాలా, దాంట్లో వేస్తే మొత్తం బీడ్చుకోపోతుంది కదా.
తీసుకొని రాదులే.
అది ఫ్రెండ్స్, ఎర్రగడ్డలు అయితే మంచిగా అయితే చూడండి నీళ్లుగానే వచ్చేసినాయి ఎర్రగడ్డల నీళ్ళు. పచ్చిమిరపకాయలు వేసుకుందాము,
కారపొడి కూడా వేసుకో.
కారం పొడి కానీ వేసుకుందాము. కారం పొడి అయితే తగినంత వేసుకుందాము. నీళ్ళు కలుపుతాను. చూడండి ఫ్రెండ్స్, కారం అయితే తక్కువ వేసుకుందాము.
హాయ్ ఫ్రెండ్స్, మా పిన్ని బుగ్గ్యాలు కాలుస్తానని ఫోన్ చేసి పిలిపించినారు ఫ్రెండ్స్, అందుకే వచ్చిన.
ఏమేది
కూర్చుంది.
సర్లే పట్టు. చూడండి ఫ్రెండ్స్, కారం పొడి వేసిన కదా, మంచిగా కలిపేసుకుందాము. మా అక్క కూతురు వచ్చింది ఫ్రెండ్స్, ఇంకా మా అక్క అయితే కింద ఉంది, వస్తుంది పైకి. తిన్నామా సువాసిని?
తినే.
కారము, వంట సోడా, ఉప్పు, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు వేసి కలిపేసినాము. ఇంకా పిండి వేసుకుందాము. పిండి వేసుకొని కలుపుదాం కొద్ది కొద్దిగా. ఒకవేళ ఉప్పు సరిపోలేదు అనుకో టేస్ట్ చేసి కలుపుకుందాము. చూడు,
పెద్ద ఎలుపులు చేసి
కింద ఉందా పెద్దమ్మ?
బేసన్ ఎలుపులు అయితే బాగా చాలు.
సార్లేమా, సార్లే.
సరిపోతుందిలే.
సరిపోతుంది. ఎంత అయిపోయింది?
ఏ ముస్లిం ముక్తా ఫోనే చేయలే పొద్దుటి నుంచి.
నీళ్ళు పడుతుంది.
నూనె పోయి సముద్రం ఉంటే నచ్చుకుంటా పోయించిన మా కట్టుకో
మీ తాత నూనె పోయేసి మీ ఇంటికెళ్ళి
చూడండి ఫ్రెండ్స్, కొన్ని అయితే నీళ్ళు వేస్తా, నీళ్ళు వేసుకుంటే కలుపుకుందాము.
దిబ్బ కూడా 200 తెచ్చిన 320 రూపాయలు కూడా ఏదైనా కూడా వాళ్ళ అత్త కూడా సంబరపడతారు చెప్తాను కాదమ్మా, అందరు మీ అత్త కూడా సంబరపడతారు.
యూట్యూబ్లో వస్తుందని ఇంకా కోళ్ళం వస్తా, మేకను వస్తా, అన్ని రికార్డ్ అవుతాయి. ఏమో నేను ఎండపోతున్నా ఎందుకు అంటాడు ఆ మనిషి.
పిండి అంతా కలిపేస్తే ఎంతైందో చూడండి, ఇదైంది పిండి, ఇదైందనమాట.
అంతే లేదు.
చూడండి ఫ్రెండ్స్, మా పిన్ని ఈరోజు ఇవి చేస్తాను, పకోడా చేస్తాను. మీరు కూడా చూసి ట్రై చేయండి ఇంట్లో.
కొన్ని వేస్తాను నీళ్ళు చూసుకొని వేస్తే
అదే జోరు కాకుండా జోరుగా కాకుండా చూసుకో,
పడాల నీళ్ళు ఇంకా.
జోరు కాకూడదు మళ్ళా.
జోరు మళ్ళీ ఇబ్బంది. ఏమో మీ అమ్మ ఏంది బలంది బలంది అంటారు నాటాలి అవసరం.
చూడండి.
ఉప్పు పడ కొద్దిగా వేస్తే ఉప్పు మరీ ఎక్కువైనా బాగుండాలిలే.
ఒక్కరు
చాలా
చూడు, ఉప్పు గడ్డ అవుతుంది.
రాలు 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 బే ఎంత బే
సర్లే, సరిపోతుంది.
నీళ్ళతో గుడ్డ
చూడండి ఫ్రెండ్స్, పసుపు వేస్తాను లైట్గా, సరిపోతుందిలే.
వేస్తాడు అంటే పట్టు మంచిదే ఏదంటే
ఎక్కువ అవుతుంది ఏమన్నా?
ఏం లేదు, సరిపోతుంది.
పట్టు ఇంట్లో పట్టాలి అంతే.
చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా అయితే నీళ్ళు వేసుకొని వాడికి అయిపోయింది. మొత్తం కలిపేస్తే పిండి అయితే కలిపి ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసి ఒక అర్ధ గంట ఉన్నాక వేస్తాం మేమైతే, సాయంత్రం అవుతుంది కాబట్టి.
అమ్మ కింద కంటే
హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ బాగున్నారా? మేము కానీ బాగున్నాం.
నిద్ర పోతుంది.
చూడండి ఫ్రెండ్స్, పిండి అంతా మంచిగా కలిపేసిన
మిరప చూడు ఎట్లా పెడుతుందో.
రాదు
ఇంకా పక్కన పెట్టేస్తే ఒక 10 నిమిషాలు అయితే మంచిగా మగ్గుతుంది అనమాట పిండి.
నేను పండుకొని ఉన్నా, పానం బాగలే. మెమరీ కార్డు కావద్దు.
వేసేదానికైతే నూనె అయితే వేసుకుంటాం మా నాన్న బాండీలో.
నువ్వు
పిండి అయితే ఎంత మంచిగా మెత్తగా ఉంది, బాగా పొంగింది అనమాట.
మంచి పేపర్ ఏంది మాట
చూడు
మంచిగా అనిపించింది.
మంచిది చేస్తాను.
ముందు బాబాయ్.
ఫ్రెండ్స్, పిండి అయితే బుగ్గాలు అయితే వేసుకున్నా, నూనె అయితే వేడెక్కింది. రెండు అయితే వేసి చూసిన అనమాట, మంచిగా నూనె అయితే వేడెక్కింది. చూడండి ఫ్రెండ్స్, సన్న సన్నటి వేస్తా.
ఎందుకు రావు? బుగ్గాలు అయితే తిప్పుదాము. చూడండి, మంచిగా అయితే కలర్ అయితే మంచి కలర్ వచ్చేసింది. ఉప్పు అంత బాగా సరిపోయింది అనమాట. చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయితే ఎగుతున్నాయి. ఫ్రెండ్స్, బుగ్గాలు మటుకు మంచి కలర్ అయితే మారినాయి, తీసేస్తా.
ఇక్కడ పుష్పరాజు ఉన్నాడు చూపియండి, ఇక్కడ పుష్పరాజు ఉన్నాడు చూపియండి.
చూడండి ఫ్రెండ్స్, పేపర్లో అయితే వేస్తాను, నూనె అంతా పీల్చుకుంటుంది.
ఇలా తీస్తారు, నేను ఎత్తుకపో తీసుకొని తినబోతున్నా చూడండి అందరూ.
కాలుతుంది రా. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే అయినాయి. ఇంకా ఉంది కదా పిండి, అది
ఇంకొక ముగ్గురు
నందు నూనె ఉంది ఇక్కడ, భద్రంగా. చూడండి ఫ్రెండ్స్, ఇది మూడో వాయి. ఏమిరా వీళ్ళు రా.
ఒకటి ఒకటి.
ఎగలేమా?
మాకు బియ్యం మటానికి 8,000.
జరంత అన్నమేంటి ఫ్రెండ్స్?
చికెన్ కావాలా? చికెన్ కావాలా? మళ్ళీ
మనాడే చెప్పురా.
అయ్యా అంటే
చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, బుగ్గలు అయితేనే తలా అయితే తీసుకుంటాను.
ఏముంది? దానికి కవర్ కొంచెం.
వచ్చేసి తీసుకోండి, ఏ కావాలా తీసుకోండి, తీసుకోండి, మీ దగ్గర తీసుకోండి.
తినండి తినండి. పిల్లలు పెట్టి మీ తలరండి.
ఇంకా తాతకు ప్లేటు
ప్లేట్లు ఉందా?
మా నాయనకి ముందు
ఇందోనైనా నందు నీకు తీసుకుంది
చేస్తాను.
తీసుకొని అయినా నువ్వు పాపం నువ్వు ఇది తీసుకో.
ఎందుకు? అయ్యో పెద్ద పెట్టాలి. అయ్యో
పట్టు.
పట్టుకున్నా.
ఏ దాంట్లో పడేవరా.
అవలేసి నా చింతకెట్టు
ప్లేట్ తెచ్చుకోపమే.
రండి ఫ్రెండ్స్ తిందాము.
చిన్నాక ఆడుకున్నా, చిన్నాక దాగుడు మూతలు ఆడుకున్నా.
సూపర్ ఉన్నాయి బుగ్గాలు,
ఒకటి చెప్పాలి, ఐదు పుష్పాలు.
సూపర్.
కారకారంగా మంచిగా ఉన్నాయి.
నేను ఉప్పు డబ్బు తప్ప నేను నందు నందు అడుంది మీ ఉప్పు డబ్బు కదా.
వీళ్ళు
నేను ఒక్కడ ఉప్పు చెప్తాను.
బాగుంది ఫ్రెండ్స్.
సరిపోయింది నాయనా, ఉప్పుగా ఉంది.
నాకు లో బీపీ ఉంది కదా. సరే,
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా వాళ్ళ ఇంట్లో బుగ్గ్యాలు మా పిన్ని చేసింది ఫ్రెండ్స్.
నాకు లో బీపీ ఉంది కదా, కూర చేసుకున్నా. నేను రాలుకుంటా చేద్దాం.
బాగా టేస్ట్ ఉన్నాయి. రండి ఫ్రెండ్స్,
రాలే.
నేను చెప్తున్నా.
స్నాక్స్ కింద ఇప్పుడు నరగంటకు మా పిన్ని చేసింది.
ఇది పుష్పాలోనే అవునా?
ఇది తిన్న తర్వాత టీ అయితే పెడతా పొయ్యి మీద.
నేను ఒక్కరిని పెడతా. పట్టు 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 పట్టు.
ఎందుకు?
చూడండి ఫ్రెండ్స్, పొట్టి గ్యాంగ్ చిట్టి గ్యాంగ్ అన్నీ ఇడే ఉన్నాయి.
చాలే చాలే,
హాయ్ చెప్పురా.
మీకేమో తెలుసుకుంటావే, మాకేమో
వద్దు మా తినకూడదు నాన్న,
ఏ
మీరు తినాలి
వద్దు తినకూడదు.
దాంట్లో తింటా.
పిల్లలు.
చూడండి ఫ్రెండ్స్, మా అక్క కూతురు అయితే టీ పెడుతుంది అనమాట. బై చక్కెర వేసినావా? బుగ్గాలు అయితే తిన్నాం ఫ్రెండ్స్. ఇంకా టీ అయితే పెట్టుకొని టీ తాగుతాము. చక్కెర అయితే వేస్తాం. పాలు టీ పొడి అయితే పొయ్యి మీద పెట్టినాం. ఇంకా చక్కెర వేస్తే సన్న మంట మీద అయితే టీ అయితే ఉడకనిద్దాం. సరిపోతుందా? ఎంతలేమా ఫ్రెండ్స్, టీ అయితే ఉడికింది. చన్నీతి అయితే చిన్నగా చిన్నగా జాగ్రత్త,
గట్టి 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 గట్టిగా డబల్.
కొద్ది కొద్దిగా పోసు. రండి ఫ్రెండ్స్, టీ తాగుదురు.
నా విరాట్ తాగుతురా నాన్న.
పొద్దున్న పైకి రేపు
ఏందో ఒక విధంగా ఉందిలే టీ.
ఆ టీ పొడి అంతేలే పిన్ని, ఆ టీ పొడి అంతేలే, జిమ్ని టీ పొడి అంతే. ఇదో.
చెత్త భలే ఎగిరిపోతున్నది గాలికి. అది ఆ పొదల్లోకి దూరింది, ఆ చెట్లలోకి దూరింది.